రైట్. ఇప్పుడు మరి గత ప్రభుత్వం చేసిన 10 ఏళ్ల పాలనలో అవినీతికి పాల్పడిన కేటీఆర్ని, హరీష్ రావుని వీళ్ళందరినీ జైలుకు ఈడుస్తామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం కంకణం కట్టుకుంది. మరి ఎందుకు అంటే ఈ జైలుకి వాళ్ళని పంపించినంత మాత్రాన రాష్ట్రానికి అభివృద్ధి జరుగుతుంది అనుకుంటున్నారా? సో కేటీఆర్ అరెస్ట్ నిజంగా అవుతుందని మీరు కూడా అనుకుంటున్నారా?
జైలుకి పంపించడం అనేది పరిష్కారం అనేది కాదండి. ఇప్పుడు వాస్తవాన్ని కూడా ప్రజల యొక్క ధనం ఎక్కడ దుర్వినియోగం జరుగుతుంది, ప్రతి ఒక్క రూపాయి ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరునికి హక్కు ఉంది అడిగేటటువంటిది. కాబట్టి ఈ యొక్క ప్రజాధనాన్ని దుర్వినియోగం అంటే జైలుకు పంపించడం అంటే ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టును ఫస్ట్ 30,000 కోట్లతో అంచనా వ్యయం వేసారు డిపిఆర్ దాని ఒకటి అంచెలంచెలుగా దాన్ని పెంచుకుంటే 1,50,000 కోట్లకు తీసుకుపోయినరు. 1,50,000 కోట్ల రూపాయల ప్రాజెక్ట్కి జాతీయ హోదా ఇవ్వాలని మధ్యలో వీళ్ళే లొల్లి పెట్టిండ్రు. సో ఇవన్నీ కాదు, ఇప్పుడు ఇవాళ సెక్రటేరియట్ చూస్తున్నాం మనం. సెక్రటేరియట్ చూసుకున్నట్టయితే ఫస్ట్ దాని అంచనా వ్యయం 500 కోట్లు, అది పూర్తయ్యేసరికి అయినటువంటి ఖర్చు 1200 కోట్లు. ఎందుకు అంచనా వ్యయం పెరిగింది? ఎక్కడ లోపం జరిగింది? ఎక్కడ తప్పిదాలు జరిగినాయి? మీరు చేసిన పనితీరు ఒకటి, మీరు సబ్మిట్ చేసినటువంటి బిల్లులు ఒకటి.
రైట్ రైట్. అదే సమయంలో కడుతున్నప్పుడు మీకు ఇంత అన్యాయం జరుగుతుందని అప్పుడు తెలుసుంటే ఎందుకు ప్రతిపక్షంగా మీరు కానీ, అంటే మీ బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ అప్పుడు పోరాడి ఎందుకు స్టే విధించలేకపోయింది?
స్టే విధించకుండా కాదండి, మేము ప్రయత్నం చేసినాం. మీడియా మిత్రులకు కూడా తెలుసు, యావత్ మీడియా ప్రపంచానికి తెలుసు. అక్కడికి వెళ్ళి లోపల పర్యవేక్షిద్దామంటే ముళ్ళ కంచెలేసి పోలీస్ పహారా కాసి ఒక్కళ్ళంటే ఒక్కళ్ళని కూడా లోపలికి ప్రవేశించేటువంటి పరిస్థితి లేదు. అది యాజ్ ఎ మీడియా మీకు కూడా తెలుసు అని కూడా మీడియా వాళ్ళని కూడా ప్రవేశించడం లేదు. ఓపెన్ చేసేంత వరకు కూడా మీడియా మిత్రులను కూడా లోపలికి ప్రవేశింపజేయలేదు. అంటే ఏ విధంగా అయినటువంటి పనులు జరుగుతున్నాయి అంటే నేను ఒకటే అడుగుతున్నా, అంటే ప్రజలకు స్వేచ్ఛ లేదా తెలుసుకునేటటువంటిది? ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి ఖర్చు పెడుతున్నటువంటి ప్రతి రూపాయి ప్రజల కోసం ఖర్చు పెడతా ఉన్నాడు కదా, ప్రజల కోసం ఖర్చు పెడతా ప్రజలకు ఆ యొక్క స్వేచ్ఛ లేదా తెలుసుకునేటటువంటి రూపాయి విలువ కూడా? ఆ యొక్క స్వేచ్ఛ ప్రజలకు లేదా అండి? ఉండాలి కదా. కాబట్టి నేను ఎందే అడుగుతున్నా, మీరు అన్నట్టు ఇవాళ వందల కోట్ల స్కామ్లు జరిగినాయి. ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టే కావచ్చు, ఇవాళ సెక్రటేరియట్ విషయంలోనే కావచ్చు. పాత సెక్రటేరియట్కి ఏమైందండి? ఏం సౌకర్యాలు లేవండి? ఎందుకు గులగొట్టిందండి బీఆర్ఎస్ ప్రభుత్వం? ఎవరి జోబులు నింపుకుందామని?
వాస్తు ప్రకారం లేదని.
వాస్తు దేనికోసం వాస్తు లేదు అంటే దుబాయ్లో బుర్జు ఖలీఫాలో మీ బిడ్డ ఉన్నటువంటి అపార్ట్మెంట్లకేమో వాస్తులు ఉంటాయి. రాష్ట్రంలో గరీబ్ రాష్ట్రమైనటువంటి మన దగ్గర మాత్రము ఉన్న బిల్డింగ్లు గులగొట్టి దర్జాగా మీరు ఎంజాయ్ చేయడానికే, మీ యొక్క కాంట్రాక్టర్లను బతికించనీకే, మీ యొక్క చెంచాలను బతికించనీకే మాత్రము ఈ యొక్క టెండర్లు వాడతారు, రీకన్స్ట్రక్షన్లు చేస్తారు.
ఇప్పుడు కన్స్ట్రక్షన్ చేయడం అనేది అంటే రాష్ట్రం కొత్త రాష్ట్రంగా ఏర్పడినప్పుడు 1.25 లక్ష ఖర్చులు అయితే ఖచ్చితంగా ఉంటాయి కదా. పునర్నిర్మాణం జరిగింది. సో పునర్నిర్మాణ క్రమంలో వాళ్ళు చేపట్టిన ఈ అభివృద్ధి పనులను మీరు ఎందుకు వృధా ఖర్చుగా భావిస్తున్నారు?
పునర్నిర్మాణం ఎక్కడ జరిగిందండి? హైదరాబాద్ పునర్నిర్మాణం జరిగింది ఎక్కడన్నా? హైదరాబాద్ గతం నుంచి కూడా డెవలప్ అవుతున్న సిటీ కదా. ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు కూడా రాష్ట్ర రాజధాని హైదరాబాదే కదా. హైదరాబాద్ డెవలపింగ్ అంటే నువ్వు కొత్తగా వచ్చి చేసింది ఏం లేదు కదా. ఉన్న రోడ్లనే రంగులు మార్చినావు, ఉన్న రోడ్లకే డాంబర్లు వేసినావు, ఉన్న రోడ్లను కూర్చయితే మళ్ళీ వేయలేవు కదా.
నీకు పునర్వ్యవస్థీకరణ ఎక్కడ జరిగింది?
బీఆర్ఎస్ తీసుకొచ్చిన పాలసీస్ బాలేవంటారా? ఇప్పుడు రైతుకి రైతు బంధు అనేసి ఒక మంచి పాలసీని తీసుకొచ్చింది. ఆ తర్వాత మనకి మహిళలకు వైద్య పరంగా చూసుకుంటే నార్మల్ డెలివరీస్ అయిన వాళ్ళకు కూడా ఎంతో కొంత కేసీఆర్ కిట్ల రూపంలోనో వాళ్ళకి సహకారం అందిస్తూ 13,000 రూపాయలు డెలివరీ అయిన ప్రతి మహిళకు అందించడం అనేది ఒక మంచి అంటే మార్పే కదా. కళ్యాణ లక్ష్మి కావచ్చు, ఇలాంటివన్నీ. సో ఇలాంటి మంచి మార్పులను స్వాగతించకుండా వాళ్ళు చేసిన ఈ పునర్వ్యవస్థీకరణని టార్గెట్ చేస్తూ మిగతా అభివృద్ధిని ఎందుకు అడ్డుకుంటున్నారు అనేది వాళ్ళ ప్రశ్న.
అంటే టార్గెట్ అనేది ఏం లేదు మేడం. ఇక్కడ ప్రతిదీ మేము ఏం చెప్తా ఉన్నామంటే ఏదైతే మహిళలకు వాళ్ళు డెలివరీ అయినప్పుడు కావచ్చు వాళ్ళకి ఇచ్చేటటువంటి 13,000 రూపాయలు వాళ్ళకి వచ్చేటటువంటి కిట్టు పేద బడుగు బలహీన వర్గాలకు ఉపయోగపడేది. కళ్యాణ లక్ష్మి కూడా ఉపయోగపడేదే, షాదీ ముబారక్ ఉపయోగపడేదే. అట్లనే చూసుకుంటూ పోతే అనేక స్కీమ్లు ఉపయోగపడేటి. మేము ఏమంటున్నామంటే పేదల కోసం పెట్టినటువంటి స్కీమ్లు పేదలకు ఎందుకు అర్హులు కాలేకపోతా ఉన్నారు? మధ్యలో దళారీ వ్యవస్థలన్నీ ఎందుకు సగం అయిపోతా ఉన్నాయి? ఇలా షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి 1,116 రూపాయలు ఇస్తే అందులో 50,000 మాత్రమే ఆ ఒక వ్యక్తికి ఎందుకు చేరుతా ఉన్నాయి లబ్ధిదారునికి అని అడుగుతా ఉన్నాం మేము. దళారీ వ్యవస్థ ఎందుకు తయారైందని అడుగుతా ఉన్నాం బీఆర్ఎస్ యొక్క ప్రభుత్వంలో.
ఇప్పుడు దళారీ వ్యవస్థని కేసీఆర్ ప్రత్యక్షంగా అంటే చూడలేడు కదా.
అది కేసీఆర్ ప్రత్యక్షం చూడలేదంటే ఎవరు లోపం అక్కడ? అక్కడ స్థానిక శాసనసభ్యుల లోపమా? ఎవరు శాసనసభ్యులు ఉన్నారు? ఏ ప్రభుత్వం సంబంధించిన శాసనసభ్యులు ఉన్నారు అక్కడ?